బాబాయ్ నమస్తే, మీ పేరు?
నా పేరు నాగసుబ్బారావు అండి.
ఏం చేస్తుంటారు సార్ మీరు?
నేను పత్తి వ్యాపారం చేసేవాడిని అండి గతంలో. కొద్దిగా కరోనా టైంలో దెబ్బతిన్నామండి.
ఎక్కడ సార్ మీది?
మాది గుంటూరు జిల్లా గోరంట్ల పత్తిపాడు నియోజకవర్గం అండి. అదండి
అంటే మా అయితే వ్యవసాయం చేసేవారు మీరు, వ్యాపారం?
వ్యవసాయం చేసేవాడిని అండి గతంలో కూడా. ముప్పై ఏళ్ల క్రితం, నలభై ఏళ్ల క్రితం అయితే మాకు పొలం ఉందండి, ఏడు ఎకరాలు మాగాణి ఉంది. మాకు గేదెలు ఉండయి, మేము ఒక ఇరవై గేదెలు ఉండయి, అన్నీ ఉండయండి మాకు.
ఓకే, రైతు వారిగా ఉండేవారు మీరు.
రైతు వారికి కూడా చేశానండి.
రైట్. ఇప్పుడు ప్రజెంట్ నిన్న జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడుతూ రైతులకి మోసం చేస్తుంది కూటమి ప్రభుత్వం, రైతుల్ని పెద్ద ఎత్తున ముంచేస్తూ ఉంది, గిట్టుబాటు ధరలు కల్పించడంలో కూడా చంద్రబాబు నాయుడు ప్రభుత్వం ఈరోజు విఫలమైంది అని చెప్పి పెద్ద ఎత్తున మాట్లాడుతూ ఉన్నారు. ఇదే కనుక కొనసాగితే ఖచ్చితంగా నిన్ను గద్దె దించుతాం చంద్రబాబు నాయుడు అని అంటూ కూడా ఆయన ఘాటుగా విమర్శలు చేసిన పరిస్థితి. ఏంటి ఏం చెప్తారు జగన్ గారి వ్యాఖ్యల మీద?
వ్యవసాయం అంటే తెలియని వాడివి నువ్వు, వ్యవసాయం తెలుసుకొని వచ్చిన వాడు చంద్రబాబు నాయుడు గారు. వాళ్ళ తల్లిదండ్రులు కూడా వ్యవసాయంలోనే ఉన్నారు. ఆయన వ్యవసాయం అంటే ఆయనకు ప్రాణం. నువ్వు ఆయన విమర్శించాల్సినంత అవసరం నీకు లేదు జగన్మోహన్ రెడ్డి గారు. ఇప్పుడు ఎక్కడ దాకా దేనికండి, మొన్న మామిడి రైతులు దెబ్బతి కొద్దిగా రేటు పడిపోయిందని వాళ్ళకి సబ్సిడీ ఎంత ఇచ్చాడు ఒకసారి నీ కళ్ళతో చూడవయ్యా. నువ్వు చూడవు, నువ్వు చూడకుండా ఏదేదో మాట్లాడేస్తావు. పొగాకు రైతులు రేటు తగ్గిందని వాళ్ళకి ఎంత సబ్సిడీ ఇచ్చాడో చూడు. ఇది చూడాలయ్యా నువ్వు. తుఫాను వచ్చినప్పుడు వాళ్ళకి ఎంతెంత డబ్బులు ఇచ్చాడో ఒకసారి చూడవయ్యా. రైతులను ఆదుకునే నాయకుడు చంద్రబాబు నాయుడు అయ్యా. రైతులను నువ్వు గతంలో నువ్వు ఇబ్బంది పెట్టినోడు నువ్వు. రైతు భరోసా కాదు నువ్వు పెట్టింది, దగా రకో దగా భరోసా పెట్టావు. నేను చెడు అననయ్యా, ఎందుకంటే కరోనా టైంలో పత్తి ఎంత మీద ఒకసారి చూడు సీసేలో, నీకు తెలుసో లేదు, నేను రా నాయన పత్తి వ్యాపారం చేశాను నాకు తెలుసు. కింటా అక్కడ పద్దెనిమిది వందలు ఉంటే, అంటే పద్దెనిమిది వందలు కాదు ముప్పై ఆరు వందల యాభై రూపాయలు వేశారు రా, నాలుగు వేల యాభై రూపాయలు ఉన్న పత్తి. ఎవరు ప్రభుత్వంలో దగారు చేశారు అడగండి. రైతులని ఎక్కడికక్కడ ఆదుకునే నాయకుడు ఎవరయ్య అంటే చంద్రబాబు నాయుడు గారు. ఆయన మీద చెడ్డ పేరు ఒకటి తీసుకొచ్చారా మీరు నాయన. మీరేం చేశారో తెలుసా? ఆయన ఉంటే వర్షాలు పడవు, ఇది పడవు, అది పడవు అని బంగారు పంటలు పండుతాయి. తక్కువ వర్షంతో పంటలు బంగారు పంటలు పండింది. ఇరవై రెండు పాయింట్ ఐదు గ్రోత్ వచ్చింది గతంలో, ఏది మొన్న మార్చికి. ఎందుకంటే ఆయన ఏంటో తెలుసా, ఆయన ఉన్నప్పుడు కందులు ఏడు క్వింటాలు ఎనిమిది క్వింటాలు పండినాయి, ఏడు వేలు అమ్మినాయి. మినుములు పన్నెండు పదకొండు క్వింటాలు అయినాయి. అయ్యి మినుములు ఎంత అయినా మీరు తెలుసా ఆయన పదకొండు వేలు అమ్మినాయి. శనగలు ఏడు వేలు అమ్మినాయి. మీరేదో మాట్లాడవాకంటారా నాయన. మీ నాన్నగారి టైంలో చంద్రబాబు నాయుడు గారి మీద నిందలేశారు, ఏమని ఆయన ఉంటే వర్షాలు పడవని. మీ నాన్నగారి టైంలో కూడా మేధోమదనం చేశారు సార్.
అంటే కరువు చంద్రబాబు కవల పిల్లలు అని చెప్పి పెద్ద ఎత్తున విమర్శలు కూడా చేస్తా ఉన్నారు చంద్రబాబు నాయుడు మీద.
వీళ్ళకి తెలిసో తెలియకో ఏదో ఆయన పాదయాత్ర చేశాడని ఆ రోజు ఒక ఛాన్స్ అని అడిగితే రాజశేఖర రెడ్డి గారు ఇచ్చారు. రాజశేఖర రెడ్డి గారు కూడా ఒక వ్యక్తిగా మంచివాడే, నేను చెడు అనట్లు ఆయన్ని. ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారు తీసుకొచ్చిన కంపెనీలు మొత్తం దాన్ని ఒక దారిలో పెట్టాడు ఆయన. నేను చెడంట్లా. జగన్మోహన్ రెడ్డి అట్ట కాదు, వ్యవసాయం చేత తెలియదు, వ్యవసాయం దగ్గర ఎక్కడ దానికి జగన్మోహన్ రెడ్డి నువ్వు మొన్న ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఒక వ్యవసాయ క్షేత్రంలో తుఫాను వచ్చి చూస్తానికి పోతే నువ్వు ఏమేసి చూసావయ్యా? ఒక టెంట్ వేసి చూసావయ్యా? అది నీకుండ లక్షణం. ఆయనకుండ లక్షణం ఏంటంటే పొలం దున్నాడు చూడు, ఆ పొలం సస్యశ్యామలమైంది. ఒక్కసారి ఆయన దున్నిన కాడ చూసినారా నాయన? ఆయన ఏది చేసినా సస్యశ్యామలం రా నాయన. ఆయన చెడు కోరడు, మంచి కోరే నాయకుడు చంద్రబాబు నాయుడు. అందుకని ఆయన ఎంత కిందకి ఇసుకపడితే బాలు అంత పైకి లెగుస్తున్నాడు రా ఆయన. ప్రజాదరణ నువ్వు చేసే పనులకి ప్రజలు తిరగబడ్డారు గత ఐదేళ్లలో.
అంటే జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఓడిపోయిన ఈ సంవత్సరన్నర కాలంలో ఆయనలో ఎలాంటి మార్పులు మీరు గమనించారండి? అసలు జగన్మోహన్ రెడ్డి తీరు ఏ విధంగా ఉంది ఓడిపోయిన తర్వాత?
నేను ఓడిపోయా, నేనే ముఖ్యమంత్రిగా ఉండాలని కోరుకుంటున్నాడు, కానీ నాకు అభివృద్ధి చేత కావట్లేదని ఆయనకి తెలియట్లా. అభివృద్ధి చేతయ్యే నాయకుడిని ఎప్పుడు ప్రజలు కోరుకుంటారు. నీకు అభివృద్ధి చేతకాల, నీకు అభివృద్ధి చేతయినడితే ఇంత ఓ ఇంత ఓటమి జరగదు. ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారికి ఇరవై మూడు సీట్లు ఇవ్వటం అది గొప్ప కాదు ఆయనకి. నిన్ను ఒక్క ఛాన్స్ అని అడిగిచ్చారు. చంద్రబాబు నాయుడు గారికి కావాలని కోరుకొని తెచ్చుకున్నారు ఇప్పుడు. ఇది నిజం. ఎందుకంటే ఆయనకి నీకు తేడా అదే, నీకు ఒక్క ఛాన్స్ అభివృద్ధి నాయకుడు కావాలని చంద్రబాబు నాయుడు గారిని తెచ్చుకున్నాడు. ఇదండి నీకు ఆయనకి తేడా. చంద్రబాబు నాయుడు గారిని ఎప్పుడు విమర్శించినా కానీ మీకే రాళ్ళు పడతాయి. ఆయన మీద ఒక రాయి వేయాలంటే ఎదురొచ్చి మీకు తగులుతుంది ఆ రాయి. మీరు ఆయన్ని ఏమీ అనలేరు. ఆయన దైవ సంకల్పుడు, ఆయన అందరినీ గౌరవిస్తాడు. శ్రీమన్నారాయణ గౌరవిస్తాడు, అల్లాని గౌరవిస్తాడు, యెహోవాని గౌరవిస్తాడు. అన్ని మతాలను గౌరవించే నాయకుడు చంద్రబాబు నాయుడు గారయ్యా. మన రాష్ట్రపతి అబ్దుల్ కలాం గారిని రాష్ట్రపతిని చేస్తాడయ్యా. మన రా ఏది రాష్ట్రపతి అబ్దుల్ కలాం గారిని, ఆయన ఒక సైంటిస్ట్ని మన దేశం కోసం పృథ్వీ క్షిపణి తయారు చేశాడని. ఇట్లాంటి దేశభక్తి నాయకులకి, దేశం మీద అభివృద్ధి ప్రేమ ఉండే వాళ్ళకి రాష్ట్రపతి అవార్డు రాష్ట్రపతిని ఇచ్చాడండి ఆయన. మనం వాజ్పేయి గారు చెప్పి అది ఆయన గొప్పతనం. ఎందుకంటే దేశం మీద భక్తి ఆయనకి. ఒక పృథ్వీ క్షిపణి ఒక ముస్లిం ఆయన తయారు చేశాడు రా దేశ రక్షణ కోసం, ఇట్లాంటి వాడిని వదిలిపెట్టకూడదని తీసుకొచ్చి రాష్ట్రపతి సీట్లో కూర్చోబెట్టాడయ్యా.
ఇదే ఆయనకున్న గొప్పతనం.
Sir right. మరి ముఖ్యంగా నిన్న మాక్ అసెంబ్లీ కూడా చూశారు. ఏదైతే నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో ఉన్న గవర్నమెంట్ స్కూల్ పిల్లల్ని కాస్త ఇందులోకి తీసుకొచ్చి అసెంబ్లీలో కూర్చోబెట్టి వాళ్ళతో డిస్కషన్ చేయించడం అనేది ఎలా అనిపించింది అసలు? దాని మీద కూడా పెద్ద ఎత్తున విమర్శలు వస్తూ ఉన్నాయి, దాని మీద గురించి ఏం చెప్తారు?
కావాలని విమర్శలు చేయటమే కానీ ఇవాళ మన పిల్లలు చూసి అన్ని దేశాల్లో ఉండోళ్ళు గర్వపడుతున్నారు తెలుసా? ఎందుకో తెలుసా? ఆ వీడియో ఒక్కసారి పెట్టుకొని జగన్మోహన్ రెడ్డి వేసుకోమను. ఆ అసలు ఎంత ఎంత బాగుందో తెలుసా? పిల్లలు మాట్లాడే మాటలకి ముద్దొస్తుందిరా జగన్మోహన్ రెడ్డి. గర్వపడుతున్నారా మా బిడ్డలు కూడా రేపు పొద్దున ఇట్టకెళ్ళి మాట్లాడాలరా అని మేము గర్వపడుతున్నాం. వాళ్ళ తల్లిదండ్రులకి దగ్గరికి వెళ్ళి నువ్వు అడుగు, మీ నాయకులు వెళ్ళి అడగమను, ఎంత గర్వపడతారో. మా పిల్లలు ఇవాళ అసెంబ్లీకి వెళ్ళి కూర్చొని ఇవాళ ఆ స్పీచ్ని చూసి ప్రపంచ దేశాలు మొత్తం చూశారు. మేము గవర్నమెంట్ స్కూల్లో చదువుకునే పిల్లలకి మాకు ఇంత అవకాశం ఇచ్చాడంటే ఇంకింత కన్నా మాకు కావాల్సింది ఏముందిరా జగన్మోహన్ రెడ్డి అని అడుగుతున్నారు రా నాయన.